Hi friends, welcome to cine family two. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super hit show drama junior season seven. Drama junior season seven షోలో ప్రేమ ఎంత మధురం సీరియల్ హీరో శ్రీరామ్ వెంకట్ అండ్ అలాగే పడమటి సంధ్యారాగం సీరియల్ హీరోయిన్ ప్రీతి శర్మ, సౌందర్యరెడ్డి వీరి ముగ్గురు కలిసి ఈ షోలో మెంటర్స్గా పార్టిసిపేట్ చేసి సందడి చేయబోతున్నారు. రీసెంట్గా డ్రామా జూనియర్ సీజన్ సెవెన్ షోలో శ్రీరామ్ వెంకట్, ప్రీతి శర్మ, సౌందర్యరెడ్డిల బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అందరూ కూడా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ చాలా చాలా హ్యాండ్సమ్గాను అండ్ అలాగే బ్యూటిఫుల్ ఏంజల్స్లా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super and nice pics and eagerly waiting the show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా డ్రామా జూనియర్ సీజన్ సెవెన్ షోలో శ్రీరామ్ వెంకట్, ప్రీతి శర్మ, సౌందర్య రెడ్డి లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.